ఓం శ్రీ దుర్గా పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ చాముండేశ్వరి దేవి అయి నమః. ఓం శ్రీ వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారము. ఈ వీడియో మాకు ప్రయోగం జరిగింది. మా అబ్బాయికి మరుగుమందు పెట్టారు అని అడుగుతున్న వాళ్ళకి మీరు ఏమైనా చేయగలరా, చెప్పగలరా, యంత్రము తంత్రము లాంటిది మీ దగ్గర ఉన్నదా అని అడిగిన వాళ్ళకి, ఇంతకుముందు నేను ఒక యంత్రం చేశాను, ఒక వీడియో కూడా చేశాను. ఇది చాలా పవర్ఫుల్గా బాగా పనిచేస్తుంది. ఈ యంత్రము రాగి రేకు అంటే రచ్చ రేకు అంటారు కదా, ఇదిగో ఇలాంటి దానిపైన తయారు చేయాలి. తయారు చేసి దానిపైన గంధం చల్లాలి, కొంచెం గంధం పుయ్యాలి. గంధం పూసి పసుపు, కుంకుమ, పూలు, ఒక నిమ్మకాయ కట్ చేసి ఉంచాలి. నైవేద్యం ఆకు వక్క అంటే తాంబూలం, ఇవన్నీ చేసిన తర్వాత దీనికి మంత్రము చాలా చిన్నగా ఉంటుంది, చక్కగా పనిచేస్తుంది. మామూలుగా ఈ యంత్రం మీరు ధరించినంత మాత్రానే మీకున్న సమస్య అనేది పోతుంది. ముందు అమ్మ అబ్బా పర్వాలేదయ్యా అన్నట్టుగా కొంచెం రిలీఫ్ దొరుకుతుంది. కనుక ఈ యంత్రాన్ని మేము ఈ మధ్య చాలామందికి చేసి పూజ చేసి పోస్టులు పంపడం జరుగుతుంది. మీకు ఎవరికైనా కూడా కావాలి, మేము ఇబ్బంది పడుతున్నాము మరుగుమందుతో, మా పిల్లలకి మరుగుమందు పెట్టారు, నా భర్తకి మరుగుమందు పెట్టారు, నా భార్యకి మరుగుమందు పెట్టి మార్చుకున్నారు, ఎవరో మా మాట వినటం లేదు అనుకున్న వాళ్ళు ఇది చేతబడి ప్రయోగాలకు కానీ మరుగుమందు కడుపులో మరుగుమందు ఉన్న వాళ్ళకి కానీ బాగా పని, అంటే మరుగుమందు ఉన్న నివారణ అవుతుంది, చేతబడి ప్రయోగాలున్న, దృష్టి ఉన్న, తొక్కుడు సంబంధం ఉన్న, కొంతమంది దిష్టి తీసేసి నిమ్మకాయలు, కోడిగుడ్డు ఈ మూడు దారుల దగ్గర పడేస్తారు, చూడకుండా తొక్కి నువ్వు వచ్చిన ఈ యంత్రంతో అన్నీ సమసిపోతాయి, ఏముండవు. ఈ యంత్రాన్ని ముందుగా చెప్పిన ముందుగా చెప్పాను కదా పూజ, ఆ విధంగా చేసి ఎక్కువగా సాంబ్రాణి పాక చూపి చూపించండి. చూపించిన తర్వాత ఇందులో ఇందులో తాయెత్తు, ఈ తాయెత్తులో కొంచెము పసుపు కుంకుమ వేయండి. వేసిన తర్వాత తెల్ల ఆవాలు వేయండి, తెల్ల జిల్లేడు వేయండి. వేసి ఈ యంత్రాన్ని మీరు రచ్చరేఖ మీద అంటే రాగి రేఖ మీద తయారు చేశారు కదా, మీరు ఈ తాయెత్తులో కూడా మీరు ధరించవచ్చు. ఇందులో ఆంజనేయ స్వామి ఉంటాడు ఈ తాయెత్తు పైన, ఇంకా బాగా పనిచేస్తుంది. కనుక ఇవన్నీ వేసి మీరు ఆంజనేయ స్వామి ఫోటో ఉంటే ఫోటో దగ్గర ఉంచి నమస్కారం చేసుకొని మీరు తొమ్మిది రంగుల దారం, ఇది తొమ్మిది రంగుల ద్వారం దారము, ఈ దారం కానీ తీసుకొని మీరు పూజ చేసి మీరు కట్టుకోండి. ఇది గురువారం రోజున శనివారం రోజున తయారు చేయాలి. చేసిన తర్వాత కనీసం ఇరవై నాలుగు గంటలు పూజ గదిలో ఉండాలి. అప్పటికప్పుడే చేసి ఇవ్వకూడదు. అప్పటికప్పుడే తయారు చేసి ఇవ్వటం అంటే ఈ యంత్రము బాగా సిద్ధి అయి ఉండాలి. అంటే కనీసం నూట ఎనిమిది యంత్రాలు చేసి ఉండాలి. నూట ఎనిమిది యంత్రాలు చేసి ఉన్న వాళ్ళకి మాత్రమే అప్పటికప్పుడు తయారు చేసి మంత్రం ప్రాణప్రతిష్ఠ మంత్రం చేసి ఇచ్చినట్లయితే ఒకే రోజుకి మీకు ఈ యంత్రం పనిచేస్తుంది. లేదనుకున్నప్పుడు కనీసం ఇరవై నాలుగు గంటలు పూజ గదిలో ఉంచి పూజ చేసి మరుసటి రోజు లేకపోతే రెండవ రోజు మూడవ రోజు మీ మెడలో భూత ప్రేత పిశాచాలకు వచ్చి నడుముకు కట్టుకోవాలి. ఎప్పుడైనా భయము ధైర్యానికి వచ్చి కుడి చేయికి కట్టుకోవాలి, కుడి చేయి లెక్క కట్టుకోవాలి. భార్యాభర్తలకు సంబంధించిన సం మోహనం కానీ వశీకరణం కానీ ఆకర్షణ కానీ మెడలో కట్టుకోవాలి. ఈ విధంగా మీరు చేసుకొని మీరు ఎక్కడ వీలైతే నడుము కట్టుకోవటం చాలా మంచిది. ఇరవై ఒక్క రోజు డైలీ సాంబ్రాణి పొగ వెయ్యాలి. మీరు డైలీ నలభై ఒక్క రోజు వేస్తున్నా పర్వాలేదు, మంచిదే. ఒక ఒక విషయం ఏమిటంటే అంటుముట్టింటికి పోకూడదు, చనిపోయిన దగ్గరికి వెళ్ళకూడదు, శ్మశానం దగ్గరికి వెళ్ళకూడదు. ఒకవేళ ఇంట్లోనే ఉం మాకే అట్లా ఉందండి అనుకున్నప్పుడు అనుమానం, మీకు అనుమానంగా ఉంటుంది, నాకెందుకు ఇట్లా అయ్యే సూచనలుగా ఉంది అని మీకు అనిపిస్తే మీరు ఈ తాయెత్తుని తీసి, ఈ యంత్రాన్ని తీసి పూజ గదిలో ఉంచి మళ్ళీ మీరు ఐదు రోజులైన తర్వాత తలస్నానం చేసి సాంబ్రాణి పొగ వేసి మళ్ళీ మీరు ధరించవచ్చు. కనుక ఇవి భూత ప్రేత పిశాచుల నరదిష్టి, తొక్కుడు సంబంధం, మరుగుమందు ఉన్న వాళ్ళకి, చేతబడి ప్రయోగాలకి, గాలి చేష్టాలకి, కొంతమంది ఏమి తెలియకుండా అన్ని విధాలుగా బాధపడుతుంటారు. చూస్తే ఏముండదు, హాస్పిటల్ పోతే అన్ని చెకప్లు చేస్తారు, టెస్టులు చేస్తారు, పదివేలు బిల్లు వేస్తారు, ఏమి లేదని ప్రస్తుతానికి టాబ్లెట్లు రాసిస్తారు. టాబ్లెట్లు తీసుకుంటున్నా కూడా ఉపయోగం ఉండదు వాళ్ళు, ఎందుకంటే సమస్య వేరే, అక్కడ వాడుతున్న ట్రీట్మెంట్ చేసేది వేరే ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కువగా హాస్పిటల్ వెళ్ళి తగ్గని పరిస్థితుల్లో అప్పుడు ఇలాంటివి చేసుకోవటం వలన మీకు చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే మేము ఒకటి రెండు కాదు చాలామందికి చేసాము, చాలా చేసి ఉన్నాము కూడా, అనుభవంతోనే చెప్తున్నాం. ఇక్కడ వచ్చి ఫస్ట్ మీ పేరు ఎవరైతే బాధ అంటే మాకు చేతబడి జరిగింది, గ్రహ బాధలు ఉన్నాయి, మరుగు మందు పెట్టారు అనుకుంటారు కదా, వాళ్ళ పేరు రాయండి. ఇక్కడ ఇక్కడ వాళ్ళ తల్లి పేరు రాయండి. రాసి సర్వరక్షణ యంత్ర అని కింద రాయండి. ఇక్కడ సర్వరక్షణ యంత్ర అని రాసి మీరు యంత్రంలో పెట్టి పోలు చేసి దారం చుట్టి మెడలో కానీ నడుముకు కానీ కట్టుకున్నట్లయితే మీకు మంచి ఫలితాలు వస్తాయి. చాలామంది వీడియో చేయట్లేదని అడుగుతున్నారు. మాకు కొన్ని పనుల వల్ల చేయటానికి టైం సరిపోవట్లేదు. పదే పదే అడుగుతున్న వాళ్ళకి మేము వీడియో చేసాము. కావలసింది ఇంతకుముందు కామెంట్లు పెట్టారు, అయినా చేయలేక, ఎందుకంటే మాకు సమయము పనులు సమయం సరిపోవట్లేదు. మేము దేవస్థానాలు అని చెప్పేసి తిరుగుతున్నాము, సమయం సరిపోవట్లేదు. అడిగిన వాళ్ళకి వీలు చూసుకొని చేస్తున్నాము. కామెంట్లు చేయండి, మేము ఈ సమస్యతో బాధపడుతున్నామండి, మాకు ఇది చేయండి అని ఖచ్చితంగా చేస్తాను. కొంతమంది ఈ వీడియోని బంద్ చేయటానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. ఒకరిని చెడపాలని ఎప్పుడైతే ఆలోచన వచ్చిద్దో అప్పుడు వాళ్ళ వాళ్ళకే రివర్స్ అయినప్పుడు ఏ దేవుడు కూడా మిమ్మల్ని ఆపలేరు. అదొకటి గుర్తుపెట్టుకోండి. జై వారాహిదేవి. Please subscribe.